వారం రోజుల పాటు హీటెక్కించేశారు ఆంధ్రప్రదేశ్ని షర్మిల. ఆమె రాజకీయ వ్యాఖ్యలతో ఆమె రావడంతో హడావుడి, జగన్మోహన్ రెడ్డి గారి మీద అటాక్, ఒక్కసారిగా ఒక రకంగా సింగిల్ అటాక్ చేశారు. మూకుమ్మడి దాడి అనడానికి కూడా లేదు, ఒక్క ఒంటి చేత్తో ఆమె చేసిన దాడి ఏదైతే ఉందో, పైగా జగన్మోహన్ రెడ్డి గారి చెల్లి అనే అతిపెద్ద కిరీటం ఉండబట్టి అది ఇంకా బాగా వైరల్ అయింది. ఆమె బాగా వైరల్ అవ్వడానికి, ఆ అటాక్ మరింత బలంగా మారడానికి అతిపెద్ద కిరీటం, అతిపెద్ద కారణం ఆ బంధుత్వమే. అందుకే అంత, లేదంటే వేరే ఎవరో మాట్లాడుంటే, ఏ అనామకురాలో మాట్లాడుంటే ఎవరు పట్టించుకోపోయేవారు. షర్మిల గారు కాబట్టి, అది కూడా జగన్మోహన్ రెడ్డి గారి సొంత చెల్లి కాబట్టి ఆయన విమర్శించడం అనేది బాగా హైలైట్ అయింది. యాంటీ మీడియా కూడా బాగా ఉపయోగపడింది. కాకపోతే ఈ వారం రోజులు ఆమె చేసిన హడావుడి ఏదైతే ఉందో ఒక రకంగా Pawan కళ్యాణ్ గారి ప్రచారాన్ని, Chandrababu నాయుడు గారి ప్రచారాన్ని వాళ్ళందరినీ కూడా డామినేట్ చేసింది. కాకపోతే ఆమె చేసిన ప్రచారం, హడావుడి, ఆ గరం గరం వార్తలన్నీ కూడా హాట్ హాట్గా మారిపోయి చల్లారిపోయినాయి. ఎందుకంటే అవగాహన లేమితో, అజ్ఞానంతో చేస్తున్నారు తప్ప అంతకుమించి ఏమీ లేదు అనే ప్రచారం అయితే జోరుగా వెళ్ళిపోయింది. ఎందుకంటే ఎక్కడా కూడా స్టాటిస్టిక్స్ కరెక్ట్గా లేకపోవడం, ఆమె తీసుకుంటున్న లెక్కల్లో డొలతనం కనిపించడం, ఎక్కడ కూడా పగడ్బందీ లెక్కలు లేవు. ఒక కా ఏదో వేగ్గా ఆరోపణలు చేసేస్తున్నారు, వేగ్గా విమర్శలు చేసేస్తున్నారు తప్ప పగడ్బందీగా అయితే ఏమీ లేదు. సో అక్కడ తేలిపోతుంది ఆమె చేసే విమర్శలు, ఆమె చేసే ఆరోపణలు కూడా ఇదంతా డొల్లతనం, ఏదో పర్సనల్ గెడ్జి పెట్టుకొని వ్యక్తిగత ద్వేషం పెట్టుకొని మాట్లాడుతున్నారు తప్ప అంతకు మించి ఏమీ లేదు అనేది. ఇప్పుడు ప్రత్యేక హోదా గురించి ఎవరు అడుగుతున్నారు? ఇంకా విభజన హామీ, ప్రత్యేక హోదా కావాలి, ప్రత్యేక హోదా ఇస్తేనే మేము ఓటేస్తామని ఆంధ్రప్రదేశ్లో ఎవరైనా ఉన్నారా? ఎవరైనా కోరుతున్నారా? ఎవరు కోరట్లేదు. ఈ ఈ మళ్ళీ ఇప్పుడు వచ్చి ప్రత్యేక హోదా ప్రత్యేక హోదా అంటే మరి మొన్న వాళ్ళ వీమె అడగడం ఒక ఎత్తు అయితే, నిజంగా రేపు పొద్దున్న కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ప్రత్యేక హోదా ఇస్తామని ప్రకటన చేయమనండి. ఆ ప్రకటన ఏమైనా చేశారు ఇప్పటి వరకు? చేయలేదు. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడం లక్ష్యంగా ఈ వారం రోజులైతే హడావుడి చేసేశారు. ఇప్పుడు ఇంకా మళ్ళీ అప్పులు అంటున్నారు, ఇది అంటున్నారు, సైలెంట్ అయిపోవడం తప్ప ఏముండదు. అంటే ఒక రకంగా మళ్ళీ మొన్న ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ బంగాళాఖాతంలో కలిసిపోయింది అనుకుంటే మొత్తం అది ఒడ్డుకు వస్తుందేమో, మళ్ళీ దాన్ని పూర్తిగా నడి సంద్రంలో తీసుకెళ్లి ముంచేయడానికే షర్మిల గారు వచ్చారనేది ఆ పార్టీలోనే కొంతమంది చెవులు కొరుక్కుంటున్నారట. మరి ఏం జరుగుతుందో చూద్దాం.